నరకం అంటే ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం వెతుకుతూ రెండు ఓటీటీ సినిమాలు నరక శిక్షలను కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. ఈ సినిమాల గురించి తెలుసుకుందాం. నరకం చూశాను అని చాలామంది బాధలో కానీ, సమస్యలు ఫేస్ చేసినప్పుడు కానీ వాడుతుంటారు. ఎంతో బాధ, కష్టం, భయం, నొప్పి వంటి భావాలు నరకంలో కలుగుతుంటాయనేది అందరి భావన. చేసిన కర్మల ఫలితానుసారం నరకంలో శిక్షలు పడుతుంటాయని అందరూ నమ్ముతారు. మనుషులు చేసిన తప్పులు, నేరాలకు పడే శిక్షలు గరుడు పురాణంలో ఎలా ఉన్నాయో కాస్తా చెబుతూ అపరిచితుడు మూవీలో డైరెక్టర్ శంకర్ చూపించారు. అయితే, పూర్తిగా నరకంలో విధించే శిక్షలపై ఓ సినిమా ఉంటే, ఆ శిక్షలు ఎలా ఉంటాయి అని ఆలోచిస్తే, ఒకటి కాదు రెండు ఓటీటీ సినిమాల్లో నరకంలో విధించే శిక్షలను చూపించారు. మనిషి చేసే ఒక్కో తప్పుకు ఎలాంటి శిక్ష ఉంటుందో కళ్లకు కట్టినట్లుగా, భయంకరమైన సీన్స్తో ఈ రెండు ఓటీటీ సినిమాల్లో చూపించారు. ఆ ఓటీటీ సినిమాలే Along with the Gods, The Two Worlds, Along with the Gods, The Last 49 Days. ఈ రెండు సినిమాలు South Korean fantasy adventure suspense action thriller జోనర్లో తెరకెక్కాయి. The two worlds cinema 2017లో విడుదల అయితే, ఆ తర్వాతి సంవత్సరం 2018లోనే the last 49 days release అయింది. రెండు సినిమాలకు మంచి ఆదరణ లభించింది. The two worlds సినిమాకు 18.3 మిలియన్ డాలర్ల బడ్జెట్ అయితే బాక్సాఫీస్ వద్ద 109.4 మిలియన్ డాలర్స్ కలెక్ట్ చేసి బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. అలాగే ఐఎండిబి నుంచి 7.2 రేటింగ్ సాధించింది. ఇక మొదటి పార్ట్కు సీక్వెల్గా వచ్చిన రెండో cinema Along with the Gods, The Last 49 Days కు 18.3 మిలియన్ డాలర్స్ ఖర్చు అయితే బాక్సాఫీస్ వద్ద 92.5 మిలియన్ డాలర్స్ వసూలు చేసింది. ఇక ఐఎండిబి నుంచి 10కి 7.1 రేటింగ్ సంపాదించుకుంది. ఈ రెండు సినిమాలకు కిమ్ యోంగ్ హవా దర్శకత్వం వహించారు. జూ హో మిన్ రాసిన ఎలాంగ్ విత్ the God's నవల ఆధారంగా ఈ రెండింటిని తెరకెక్కించారు. ఇప్పుడు ఈ రెండు సినిమాలు రెండు ఓటీటీల్లో డిజిటల్ ప్రీమియర్ అవుతున్నాయి. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్లలో Along with the Gods OTT streaming అవుతున్నాయి. నెట్ఫ్లిక్స్లో కొరియన్, అమెజాన్ ప్రైమ్లో ఇంగ్లీష్ భాషలో మాత్రమే ఈ రెండు అందుబాటులో ఉన్నాయి. Along with the Gods, The Two Worlds కథలోకి వెళ్తే, ఓ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయిన హీరో దగ్గరికి ముగ్గురు వ్యక్తులు వస్తారు. వారు హీరోను నరకానికి తీసుకెళ్తారు. హీరోకు మళ్లీ పునర్జన్మ కావాలంటే అతను చేసిన తప్పులకు తగిన శిక్షలు అనుభవించి అందులో నుంచి బయటపడాలి. అలా అయితే మరో జన్మ ఉంటుందని చెబుతారు. ఆ శిక్షల నుంచి హీరో బయటపడ్డాడా? ఆ శిక్షలు ఎలా ఉన్నాయనేదే ఈ సినిమా కథ. మొత్తం మీద ఎలాంగ్ విత్ the God's సినిమాలు నరక శిక్షలను చూపించే వినూత్నమైన ప్రయత్నం. నెట్ఫ్లిక్స్ మరియు అమెజాన్ ప్రైమ్లో వీక్షించండి.